అని చెప్పి ఆయన ఏం చేశారు? మొత్తం స్వేచ్ఛ అంటే ఒక మనిషి వ్యక్తిగతంగా అంటే స్వతంత్రంగా ఉండడానికి అన్ని సౌకర్యాలను కల్పిస్తూ రాజ్యాంగంలో మనకి కల్పించారు. ఓకేనా?
ఫోన్ బావా
ఆయన ఇంకా వీళ్ళకి టీ క్వశ్చన్ అడిగేటప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఏమైనా గుసగుసలాడి మాట్లాడి చేస్తే వాళ్ళకి మైనస్ మార్క్స్ పడతాయి. ఓకేనా? వీళ్ళు ఆన్సర్ చెప్పేలో పక్క వాళ్ళు హెల్ప్ చేసినా ఆ మార్కులు పరిగణించబడవు.
ఫస్ట్ ఏది
ఓకే రైట్. ఇప్పుడు ఫస్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ని తీయడం జరుగుతుంది. గ్రూప్ వన్ మీరే. ఇ- ఇటు నుంచి ఇలాగ ఇలాగ వెళ్ళిపోద్ది, ఇలాగ వెళ్ళిపోద్ది. లైక్ మళ్ళీ ఇప్పుడు అంతా అంబిగేషన్ అయిపోద్ది.
మారేస్తారా?
Okay Aravind, English first group మీరు ఒక
group తీ అందరు
సెల్ నీ సెల్
నెంబర్ తీసుకుంటామా?
నెంబర్
సెల్లవ్వాలా?
నీ సెల్
తీసావా? పైకి ఒకటే ఒకటి తీయ.
ఒకటే ఒకటే తీయాలి.
ఆ సెల్లవ్వాలి అంటున్నావా?
నెంబర్ అంటే చెప్పు
వాట్సాప్ ఓపెన్ చేసి
దిలీప్కి ఇచ్చండి.
నా దగ్గర ఉంది, నువ్వు ఒకసారి.
చెప్పు, నువ్వు ఏంటి నెంబర్?
దిలీప్ నువ్వు చెప్పు, నెంబర్ చెప్పు. మైక్
ఏ గ్రూపు?
అంబేద్కర్ గ్రూప్
నెంబర్ నెంబర్ చెప్పు. నెంబర్
అంబేద్కర్ గ్రూప్ కొత్త కొత్త క్రియేట్ చేశారు కదా ఏదో.
Fifty three.
Fifty three చూడు.
ఓకే
రెడీగా ఉన్నాడు రా.
ఓకే, ఇది ప్యాసేజ్ టైప్, చిన్నది ఒక సెంటెన్సే. Read the sentence. The dog is running quickly. The the dog is running quickly. How is the dog running? Answer ఏంటి? Quickly. Okay, right answer.
చప్పట్లు కొట్టండి రా. రైట్, గ్రూప్ వన్ కొట్టే. సబాస్ సబాస్ సబాస్.
Very good. Next
రావట్లే నాది
ఒరే కిషోర్ ఏడు నువ్వు టేపు తీసి తెలుగు నీవు రాలేదు, లేట్ అయ్యావని ఇది.
ఒకటే తీయాలి. Eighty three.
Okay, అక్కడ వినోద్ కొంచెం అటు వెళ్ళి చెయ్యి కూర్చోరా.
బ్రదర్, లైటింగ్ చాలా తక్కువ ఉంది.
అక్కడ కూర్చోలే. అయితే నువ్వు తీసుకో, తెలుగు తీసుకో. ఏంటవయ్యా
ఓకే, క్వశ్చన్ చదువుతున్నాం చూసుకుంటామా. It is such a dash weather, it rains out.
live
అది?
Eighty three question మీరు అడిగింది. క్వశ్చన్ చదువుతున్నాం చూడండి. It is such a dash weather, it rains outside.
అంటే ఫిల్లింగ్ the blanks ఏంటి? Filling the blank
Dash dash filling the blanks type. మరి ఇంతకన్నా క్లూస్ ఇవ్వడం జరగదు.
twenty second రా, ట్వంటీ సెకండ్ కౌంట్ చేయండి.
లైవ్ పెట్టి ఇచ్చాను కింద పెట్టి.
మళ్ళీ ఎక్కువ ఇస్తే
అమ్మా బయట వాళ్ళు మాట్లాడద్దు, వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. ఆన్సర్ చెప్పేటప్పుడు నిల్చొని చెప్పండి అమ్మా. మీకు భయం అయితే టీం లీడర్ చెప్పండి, టీం లీడర్లు ఇచ్చి చెప్తాడు.
Rainy weather is wrong answer.
Pass.
Next,
Next.
it is such a dash weather, it rains outside.
అరే రిపీట్ చేయరా, రిపీట్ చేయకూడదు, రిపీట్ చేయకూడదు. ఫోన్లే రిపీట్ అలా చేయరు చూడండి, ఒక్కసారి వినాలి, ఫస్ట్ నష్టం అయిపోద్ది. పాస్. నెక్స్ట్.
Next,
pass ఎవరు అంత టైం ఇవ్వకన్నా తెలిస్తే చెప్పదు.
ఇది ఆ, దగ్గరలో ఉన్నారు. రోవా రా? Okay, right answer. Group group ఫోర్కి అయ్యమ్మా, గ్రూప్ ఫోర్
Half mark, half mark, half mark ఒకటే. ఓకే గుడ్, ఒకటి
ఒకటి, వెరీ గుడ్.
కోయి బాత్ ఓకే.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి వీళ్ళకి thirty nine.
Thirty nine thirty
Okay Deepak వినాలి. Read the sentence. The teacher gave the student a lot of homework. Who gave the homework? Wrong answer. Next team.
good good good
Very good. Group four. అమ్మా, ఒరిజినల్ క్వశ్చన్ మీకే.
గుడ్ గుడ్ శబాష్.
బాగా బాగా బాగా
థర్టీ వన్.
లైవ్ తర్వాత
మైక్ ఉంది కదా, చెప్పండి.
పర్లేదు, ఎంత ఆడ తీస్తుందా
నాన్న తీస్తున్నదా?
తర్వాత ఇది
థర్టీ వన్. ఇది కూడా passage type. Read the sentence.
తర్వాత రికార్డ్ అయిపోయి గట్టిగా వస్తుంది, క్వాలిటీ వస్తుంది.
Okay, the cat slept
అలాగైతే ఇప్పుడు record చేసి అప్పుడు అప్లోడ్ చేస్తే
రికార్డ్ చేసేది, Record చేసి లైవ్ ఇవ్వకుండా live record చేసి బావా, నువ్వు రికార్డ్ చేసి బావా.
all day. What is the subject here?